Hi friends, welcome to my channel. మే 30వ తారీఖున మేము అలిపిరిలో ఉన్న మెట్ల మార్గం గుండా తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళాము. ముందుగా ఆ రోజు శుక్రవారం కావటంతో తిరుచానూరులో ఉన్న పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే కపిల తీర్థంలో ఉన్న శివయ్యను కూడా దర్శనం చేసుకున్నాము. శివయ్య దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అలిపిరికి రాగానే ముందుగా వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని నడవడం ప్రారంభించాము. అదేమిటో తెలియదు కానివ్వండి, ప్రతి సంవత్సరం తిరుమల వస్తూనే ఉంటాము. ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఆనందం కదండి. చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళందరూ గోవింద నామస్మరణ చేస్తూ శ్రీవారి మెట్ల ద్వారా కానివ్వండి, లేదంటే అలిపిరి మెట్ల ద్వారా కానివ్వండి, ప్రతిరోజు ఎంతోమంది భక్తులు తిరుమల కొండకు చేరుకుంటూ ఉంటారు కదండి. మార్గం మధ్యలో మనకు అక్కడక్కడ దర్శనమిచ్చే మహావిష్ణు విగ్రహాలు, భారీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం దర్శనం చేసుకోవటం, అలాగే పక్షులను, జంతువులు, ప్రకృతిని చూస్తూ ఆనందించటం, చివరిగా మోకాళ్ళ మెట్టు వరకు అయితే చేరుకున్నామండి. ఈ మోకాళ్ళ మెట్లు ఎక్కేసామంటే మనం తిరుమల కొండకు చేరుకున్నట్లే కదా. ఫుల్ వీడియో పెట్టున్నాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe, support and comment. Thank you for watching.